Hemanika Sahasra.
Yes గురుగారు.
కమాన్. భూతగ్రామః
భూతగ్రామః
స ఏవాయం.
స ఏవాయం.
భూతగ్రామః స ఏవాయం.
భూతగ్రామః స ఏవాయం.
భూత్వా భూత్వా
భూత్వా భూత్వా
ప్రలీయతే.
ప్రలీయతే.
రాత్ర్యాగమే
రాత్ర్యాగమే
అవశః పార్థ
అవసః పార్థ
ప్రభవతి
ప్రభవతి
అహరాగమే.
అహరాగమే.
ప్రభవత్యహరాగమే.
ప్రభవత్యహరాగమే.
వెరీ గుడ్ హేమానిక సహస్ర. ఇందులో ఏం లేదమ్మా. ఇప్పుడు హేమానిక సహస్ర ఇప్పుడు తనకు కనిపిస్తా ఉంది. నీకు నువ్వు కనిపిస్తానో లేదా?
ఎస్ గురుగారు.
నువ్వు నిద్రపోయినప్పుడా?
నో గురుగారు.
నీకు నువ్వు కనపడవు కదా?
ఎస్.
అంతే. అంటే లేచినప్పుడు మాత్రమే నాకు నేను కనిపిస్తాను, నేను నిద్రపోయినప్పుడు నాకు నేను కనిపించను. ఈ ప్రపంచం అంతా కూడా అంతే. Simple.
Okay గురుగారు. ఎస్ గురుగారు.
Very good. Thank you, thank you, thank you.